అంటే కరెక్ట్గా pawan kalyan గారిని ఏమనకుండా చూసుకున్నావు, ఎవరిని ఏమన్నా
అంటే చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా మీ ఫాదర్ గీసిన గీత దాటలే మీరు, ఇలా చెయ్యను అని ఎప్పుడు చెప్పలే, దేనికి చెప్పలే, డైరెక్ట్గా కూడా మీరు చెప్పే సాహసం చేయలేదు.
దాటలేదండి, ఎప్పుడు దాటలేదు, దేనికి నో చెప్పలేదండి, చేయలేదండి, ఎప్పుడు చేయలేదు.
కానీ మీ ఏంటంటే వీడియో ద్వారా మీరు బస్ట్ అయిపోయారు.
ఏం కాదు, పార్టీ ఆఫీస్లో కూడా వెళ్తే కూడా అక్కడ కూడా చెప్పారు, మీ వీడియో చాలా హెల్ప్ చేసిందండి మాకు, గ్రౌండ్ లెవెల్లో ఉండి చూసాం మేము అని. ఆఫీస్కి వెళ్తే మాకు అందరూ రికగ్నైజ్ చేశారు ఆఫీస్లో కూడా, జనసేన ఆఫీస్లోకి వెళ్ళాను
అండ్ మీరు pawan kalyan గారిని ఫస్ట్ టైం ఎప్పుడు కలిశారు?
ఆ రోజు. అదే ఫస్ట్ ఇదే తుని రమ్మన్నారు, తుని సభలో రమ్మన్నారు.
సభ, తుని సభలో వెళ్ళారు.
సడన్గా ఫోన్ చేశారు వచ్చేయమంటే ఇంకా అప్పటికప్పుడు స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాను. అదే ఫస్ట్ టైం అండి. అప్పుడు దాకా నేను ఎప్పుడు మాట్లాడలేదు,
అప్పుడు ఏమన్నారు అప్పుడు మీతో?
చెప్పిందే ఇంకా
చెప్పండి మరోసారి మీ నోటి వెంట.
కుటుంబాలు విడదీయనమ్మా, అందరూ కలిసే ఉందాము, నాన్నగారు పర్మిషన్ తీసుకున్నాకే జాయిన్ చేసుకుంటాను అన్నారు. కానీ మళ్ళీ నేనే వెళ్ళానండి మళ్ళీని
మరి పర్మిషన్ ఇవ్వలే కదా మీరు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జాయినింగ్
జాయినింగ్ అని. ఇది ఎలక్షన్స్లో రమ్మంటే వెళ్ళాను. ఇంకా ఆయనే చెప్పారు నెక్స్ట్ ఎలక్షన్స్లో పోటీ చేస్తావు నువ్వు అని చెప్పి.
ఎప్పుడండి? తుని సభ వేదికగానే చెప్పారా, ముందే హామీ ఇచ్చారా?
తుని అక్కడే లేదండి, ముందే ఆయన అక్కడే చెప్పారు. అది చెప్తున్నట్టు విషయం కూడా మాకు తెలియదు అసలు. జస్ట్ రమ్మన్నారు, వెళ్ళాం అంతే.
మీకు పొలిటికల్గా ఇంట్రెస్ట్ ఎప్పుడు స్టార్ట్ అయింది?
బ్లడ్లో ఉంటుంది కదండి, ఎక్కడ స్టార్ట్ అవుతుంది.
ఓకే, అదే
ఫోర్త్ జనరేషన్ అండి అది.
యా, బట్
సో ఉంటుంది, ఎప్పుడూ ఫాలో అవుతానే ఉంటాను అన్నయ్యలతోటి, అందరితో మాట్లాడుతూనే, ఓన్లీ రాజకీయం మాట్లాడుకుంటానే ఉండేవాళ్ళం.
కానీ మీ ఫాదర్ 4-5 టైమ్స్ ఎమ్మెల్యే చేశారు, 2 టైమ్స్ మినిస్టర్ చేశారు, ఒకసారి ఎంపీ చేశారు, ఆ తర్వాత కొన్నిసార్లు పోటీ చేసి ఓడిపోయారు. కానీ ఎక్కడ కూడా ప్రచారంలో మిమ్మల్ని ఎప్పుడు ఎవరు చూడలేదు.
లేదండి, ఎప్పుడూ వెళ్ళలేదు. నాన్నగారికి పెద్ద ఇష్టం ఉండదు లేడీస్గా బయటికి రావడం అన్నది ఇష్టం ఉండదండి.
మీ ఫాదర్కి ఇష్టం ఉండదు ఇంట్లో ఆడవాళ్ళు బయట అడుగు పెట్టడం.
సో అది కూడా ఒక కోపం ఉండటం ఇప్పుడు నా మీద.
ఓకే.
ఇంక బ్లడ్లో ఉంది కాబట్టి ఇంకా
అండ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద మీ అభిప్రాయం ఏంటండి? 151 సీట్లు అసలు ఎవరు ఊహించలేదు అన్ని సీట్లు వచ్చాయి అంటే. అది చంద్రబాబు నాయుడు గారి వ్యతిరేకత, చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత వల్ల అవ్వచ్చు, కాపు ఉద్యమం ఎఫెక్ట్ అవ్వచ్చు 2019లో. ఇంకా ఒక్కసారి ఛాన్స్ అన్నారని చెప్పి తండ్రి వైఎస్ఆర్ గారిని చూసి కొడుకు పాలన కూడా అలా ఉంటుందని చెప్పి అదైనా అయి ఉండొచ్చు. మంచి మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు. కానీ ఆ తర్వాత నరకం చూశారు ప్రజలు.
చాలా నరకం చూసారండి ప్రజలు, మామూలుగా చూడలేదండి అసలు.
ఆ మాట నేను ఎందుకంటున్నానంటే ఆ తర్వాత వచ్చిన మ్యాండేట్ని చూస్తే ఖచ్చితంగా అర్థం అవుద్ది. 151 ఎక్కడ, 151లో 5 తీసేసి 11 ఎక్కడ, ఖచ్చితంగా అంత తీవ్ర స్థాయిలో ఉంది వ్యతిరేకత.
11 ఎక్కడ, 11 ఎక్కడ, ప్రజలు చాలా భయపడిపోయారండి. ఇంకా అరాచక పాలన కానీ ఏదన్నా ప్రజలకి ఏం చేశాడండి అసలు? ప్యాలెస్లు కట్టుకుంటూ ఉన్నారు, ఏది ప్రజల కోసం నేను చెయ్యాలి అన్న తపన ఎక్కడా కనిపించలేదండి ఈ 5 ఇయర్స్‌లో. వాళ్ళకి రేట్లు పెంచి వాళ్ళకే సంక్షేమం చెప్పి ఇచ్చామని చెప్పి చెప్పుకుంటున్నారు తప్పించి చాలా హామీలు ఇచ్చారు, అన్నీ ఆగిపోయినాయండి.
చాలా హామీలు ఇచ్చారు, ప్రత్యేక హోదా అన్నారు.
ఏ ఒక్క హామీ కూడా లేదు.
యా యా
పోలవరం ఆపేశారు, అమరావతి ఆపేశారు, ఇంకా అన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి కాబట్టి ఇంకా చాలా భయపడిపోయారు ప్రజలు మాత్రం.
పద్మనాభం గారు జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో పడ్డారా?
ఖచ్చితంగా అండి. నాన్నగారు మా బ్రదర్స్ ఇద్దరు కూడా ఎందుకో జగన్ మీద గారికే ఇంక్లైన్ ఎక్కువ ఉండేవాళ్ళు ఫస్ట్ నుంచి కూడా. ఇంకా ట్రాప్లో ఉన్నారు.
కాపు అని చెప్పుకోవడానికి మీ ఫాదర్ చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటారు. కాపులకు బీచ్ రిజర్వేషన్ రావాలి అని చెప్పి ఆయన చాలా ప్రయత్నాలు చేశారు. ఏ ఒక్క కాపుకైనా అది ఎక్కడైనా సరే ఆంధ్ర తెలంగాణలో ఇబ్బంది వస్తే మీ ఫాదర్ ముందు ఉండేవారు. అలాంటి mudragada padmanabham గారు ఆ తర్వాత ముద్రగడ పద్మనాభరెడ్డిగా మారిపోయారు, పేరు మార్చేసుకున్నారు. మీకేమనిపించింది అప్పుడు?
చాలా బాధ అనిపించిందండి. ఎలక్షన్స్ అన్నాక చాలామంది చాలా అంటూ ఉంటారు, అన్నీ చేసి అక్కర్లేదు, ఎవరు ఏమి చేయరండి ప్రాక్టికల్గా ఆలోచిస్తే. ఈయన ఎందుకు అలా చేశారని మాత్రం చాలా బాధ అనిపించేసిందండి.
అంటే మాట పట్టింపు ఎక్కువ.
అసలు మాట పట్టింపు ఎక్కువ అండి. పత్తిపాడు కూడా నేను మళ్ళీ చేయను అన్నారు, అది నిలబెట్టుకోవాలి కదా, ఇదే ఎందుకు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పండి. చాలామంది చుట్టాలు కూడా ఫోన్ చేసి మమ్మల్ని ఇలా ఏడిపిస్తున్నారు అని కూడా అంటున్నారు.
అవునండి,
మా చుట్టాలు కూడా కొంతమంది ఫోన్ చేసి చెప్పాను, వద్దు ఇంకా ఆపేయమని చెప్పండి, ఇక్కడ ఆగిపోమనండి అంటే
అంటే వాళ్ళని కూడా టీజ్ చేస్తారు కదా. మీరు జనసేనలో జాయిన్ అయ్యారు కాబట్టి వదిలేశారు, కానీ లేకపోతే మిమ్మల్ని కూడా క్రాంతి రెడ్డి చేసేద్దరు కదా.
చేసేవాళ్ళు అంతే.
ఖచ్చితంగా మిమ్మల్ని కూడా ట్రోల్ చేసేవాళ్ళు. ఎందుకంత మాట పట్టింపు మీ మీ తాతగారి నుంచి, తాత నుంచి ఉందా ఈ పట్టింపు? mudragada వాళ్ళందరికీ ఉంటుందా ఈ మాట పట్టింపు?
కొంచెం ఎక్కువే ఉంటుందండి mudragada లో.
కానీ ఇంతలా ఎవరిలో చూసి ఉంటారు మీరు.
నా చూసుండ్రు.
ఓకే, ఏంటి పార్టీలో ఎటువంటి రోల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు జనసేన పార్టీలో?
నేను ఇంకా ఏమి ఎక్స్పెక్ట్ చేయలేదండి. pawan kalyan గారు ఏం చెప్తే అది నేను చేయడానికి రెడీగానే ఉన్నానని ఆయనకు చెప్పాను.
నాకు తెలిసి pawan kalyan గారు అయితే మాట తప్పరు అనుకుంటా.
<laughs>
ఆల్రెడీ హామీ ఇచ్చారు కదా మీకు టికెట్ ఇస్తాను నెక్స్ట్ ఎలక్షన్స్లో అని చెప్పి.
హామీ ఇచ్చారండి.
సో అంటే పార్టీ బలపడడానికి I mean మిమ్మల్ని ఏదైనా కమిటీలో కానీ లేకపోతే అలాంటిది ఏదైనా అపాయింట్ చేశారా? ఇంకా చేయలేదు.
లేదండి, ఇంకా ఏం చేయలేదు. కాకపోతే అన్ని పార్టీ మీటింగ్స్కి పిలుస్తున్నారు, అన్నీ అటెండ్ అవుతున్నాను. సో నెక్స్ట్ చెప్తారని అనుకుంటున్నాను.
అంటే ఇంకా పొజిషన్ ఇవ్వలేదు కానీ.
పొజిషన్ ఇవ్వలేదు. మార్చ్లో ఇది ఉంది కదా, ప్లీనరీ ఉంది కాబట్టి అందులో అనౌన్స్ చేస్తామని చెప్పారు.
రైట్. పిఠాపురంలో ఆవిర్భావ సభ జరగబోతోంది. ఇన్నాళ్ళు జరిగిన ఆవిర్భావ సభలో ఒక లెక్క, ఇదో లెక్క.
ఏదో లెక్క.
అసలు పవన్ ఒక తుఫాన్లో మొత్తం దేశ రాజకీయాల్ని ప్రభావితం చేసిన వ్యక్తి. సో 100% స్ట్రైక్ రేట్ తర్వాత జగన్ అనే ఒక